నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో యాదవ విద్యావంతుల వేదిక మరియు బీసీ సంఘం ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ వారి సహకారంతో పిల్లి రామరాజు యాదవ్ జన్మదినం సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు అల్పాహారం, బ్రెడ్లు మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వాసుపత్రిలో యాదవ విద్యావంతుల వేదిక మరియు బీసీ సంఘం ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ నల్గొండ వారి సహకారంతో పిల్లి రామరాజు యాదవ్ జన్మదినం సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు అల్పాహారం, బ్రెడ్లు మరియు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అనంతరం బెల్లి నాగరాజు మాట్లాడుతూ యాదవ ముద్దుబిడ్డ పిల్లి రామరాజు యాదవ్ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో భవిష్యత్తులో మరిన్ని పదవులు పొందాలన్నారు. బీసీ సంఘం అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నల్గొండ జిల్లాలోని పేద ప్రజలకు ఎన్నో సహకారాలు చేస్తూ ముందుకు సాగుతున్న పిల్లి రామరాజు యాదవ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు సంతోషి మాతా దేవాలయం చైర్మన్ లకడపురం వెంకటేశ్వర్లు, బీసీ సంఘం జిల్లా కోశాధికారి జరిపోతుల రమేష్ గౌడ్, బక్కతట్ల వెంకన్న యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక నాయకులు కుంటిగొర్ల లింగయ్య యాదవ్, గుండెబోయిన సురేష్ యాదవ్, దుబ్బాక రామకృష్ణ యాదవ్, జానాపాటి శంకర్ యాదవ్, దత్తు యాదవ్ మరియు బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సహకరిస్తున్నటువంటి గట్టుపల్లి రవి
అధికారి పన్నాదేవి తల్లం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మళ్ళీ పెడతారు.
bjp రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు బర్త్డే సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం, విద్యావంతుల యాదవ సంఘం ఆధ్వర్యంలో అల్పాహారం మరియు కేక్ కటింగ్, బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 10 గంటలకు పెద్ద ఎత్తున తన నివాసంలో కూడా కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా వచ్చి దాన్ని విజయవంతం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మన ప్రియతమ నాయకులు, bjp రాష్ట్ర నాయకులు, ఆర్కేఎస్ ఫౌండేషన్ చైర్మన్ పిల్లి రామరాజు యాదవ్ గారి 43వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నల్లగొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడికి వచ్చిన రోగుల వెంట వచ్చిన సహాయకులకు అల్పాహార వితరణ, అదేవిధంగా రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే రామరాజు యాదవ్ గారు చిన్న వయసులోనే ఎంపీటీసీగా ఎన్నికై, అదేవిధంగా 2 సార్లు కౌన్సిలర్గా ఎన్నికై అక్కడి ప్రజలకు సేవ చేసుకుంటూ నల్లగొండ నియోజకవర్గంలోని ప్రజలకు కూడా సేవ చేయాలనే సంకల్పంతో తన యొక్క ఆర్కేఎస్ ఫౌండేషన్ ద్వారా గత 4-5 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ చనిపోయిన వారికి ఆపదలో నేనున్నా అని, హాస్పిటల్లో పడ్డ వారికి ఆపదలో నేనున్నా అని వారికి తోచిన విధంగా సహాయం చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ గత ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి 30,000కు పైగా ఓట్లు సాధించిన నాయకులు, 30,000 మంది ఆదరాభిమానులు చూడగొన్న నాయకులు. రాబోయే రోజులలో కూడా ఈ రామరాజుకి ఆ అయోధ్య రాముని ఆశీస్సులు ఉండాలని, ఈ యొక్క నల్లగొండ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలని మరొక్కసారి అన్ని సంఘాల నాయకులు కూడా విచ్చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. తదనంతరం కూడా వారి క్యాంపు కార్యాలయంలో కేక్ కటింగ్ మరియు రక్తదాన శిబిరం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఓకే. చెప్పన్న.
ఆయన వేరే పెట్టుకుంటాడు.
చెప్పు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, bjp రాష్ట్ర నాయకులు గౌరవనీయులు పిల్లి రామరాజు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నల్గొండ ప్రభుత్వ హాస్పిటల్లో మొదటగా అందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దాని తర్వాత అల్పాహార దానం జరిగింది. దాని తర్వాత కేక్ కటింగ్ మరియు పండ్లు, బ్రెడ్లు ప్రభుత్వ హాస్పిటల్లో అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఈరోజు చాలా కార్యక్రమం ప్రోగ్రామ్ చేసినాం. మళ్ళీ రకరకాల గుళ్ళల్లో పూజలు మరియు అన్నదాన కార్యక్రమం ఇంటికాడ చాలా కార్యక్రమం జరిగింది. రామరాజు గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఉండాలని మరియు వారు రాజకీయంగా ఇంకా ఉన్నత స్థాయిలో ఆలోచించాలని, మంచి మంచి స్థాయిలో ఉండి మా అందరికీ అందరూ సాయం చేస్తూ ఇంకా రాజకీయంగా ఎదగాలని, మంచి వ్యక్తిగా నల్గొండలో మంచి పేరు తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. యాదవ విద్యావంతుల తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
డైనమిక్ లీడర్, bjp రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు బర్త్డే సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం, విద్యావంతుల యాదవ సంఘం ఆధ్వర్యంలో.